హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈ మధ్యన బాగా మనకి పర్సనల్గా బాగా తెలిసిన వాళ్ళు, అదేవిధంగా నా మంచి కోరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. ఎన్నిసార్లు చేస్తున్నారంటే కనీసం వారానికి ఒక ఐదు మంది అయినా చేస్తారండి. అక్క మీ వాయిస్ని వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారు, మీకున్న టాలెంట్ని వేరే వాళ్ళు వాడుకుంటున్నారు అని. అయితే ఇక్కడ ఒక విషయం మీతో షేర్ చేయాలి. నాకు ఒక వీడియో షేర్ చేశారనమాట పద్మ అని మన సబ్స్క్రైబర్, రెగ్యులర్ గా చూస్తూ ఉంటారు మన వీడియోస్ ని. సిస్టర్ మీ వీడియోస్ ని ఇలాగా మీ వాయిస్ ని యూజ్ చేసుకుంటున్నారని. అయితే మామూలుగా అయితే షార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్స్ లో మనం మ్యూజిక్ యూజ్ చేస్తాం తెలుసు కదా మీకు, సాంగ్స్ అవన్నీ నేను యూజ్ చేయను. అదంతా నేను నాకు నచ్చదనమాట. వేరే కంటెంట్ మన ఛానల్లో ఉండకూడదు, మనకి ఫ్యూచర్ అనేది ఉండదు భవిష్యత్తులో, ఓకేనా. నేను అందుకని ఏది కూడా నేను అసలు ఒక మ్యూజిక్ కూడా యూజ్ చేయను అనమాట. నా వాయిస్నే నేను జనాల్లోకి స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. మన టాలెంట్ని యూజ్ చేసుకుంటేనే మనకి ఎప్పటికైనా బెనిఫిట్. అయితే ఎలాగైతే మనం వేరే వాళ్ళ సాంగ్స్ని కానీ మ్యూజిక్ కానీ వా వాడతామో అదేవిధంగా మన వాయిస్ని కూడా వేరే వాళ్ళు యూజ్ చేసే రైట్స్ అనేవి మనకి యూట్యూబ్ ఇచ్చింది. అంటే మన వాయిస్ వాళ్ళు వాడుకోవచ్చు, కానీ వాడుకున్న తర్వాత ఎవరైతే వాడుకుంటున్నారో వాళ్ళ మీద మాకు ఫుల్ రైట్స్ ఉంటాయన్నమాట. అది వాళ్ళకి తెలీదు. అంటే ఇప్పుడు నేను ఒక వీడియో ఉందండి, అంటే ఒక సిస్టర్ పంపించారని చెప్పాను కదా పద్మ గారు, ఆ వీడియో అదే ఆ వీడియో ఓపెన్ చేస్తే ఛానల్ ఓపెన్ అయింది. కొత్తగా పెట్టారనమాట. టూ ట్వంటీ ఎయిట్ ఎంతో మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అందులో షార్ట్స్ చూస్తే అందరిది వేరే వాయిసే, తన ఓన్ వాయిస్ ఏది లేదు. పెడితే మ్యూజిక్ పెట్టింది, లేదంటే మొత్తం వాయిస్ వాడుకుంది. సో ఫ్యూచర్ లో ఆ ఛానల్ కి అయితే అసలు ఎలాంటి యూజ్ ఉండదు అనమాట, ఎప్పటికప్పుడు పోతుంది. అందులో పాపులర్ సెలెక్ట్ చేస్తే నా ఉన్నాయి నాలుగు వీడియోస్ అనమాట. అందులో ఒకటి వచ్చేసి fourteen K, nine K, ten K అలా వచ్చినాయి వ్యూస్. ఆమె పెట్టిన షార్ట్స్ లో నా వాయిస్ యూజ్ చేసిన వీడియోస్కే ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనమాట. సో దీనివల్ల వాళ్ళకేం బెనిఫిట్ అంటే నా వాయిస్ అనుకుని అవతల వాళ్ళు వినటానికి ఇష్టపడతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అంతవరకు బాగానే ఉంది, వాచ్ అవర్స్ పెరుగుతాయి. అయితే నేను గాని ఏ వీడియో అయితే నా ఛానల్ నుంచి వాడుకున్నారో వాయిస్ ని, ఆ వీడియో మీద నేను క్లైమ్ వేసినా కూడా, అంటే డైరెక్ట్ గా నేను యూట్యూబ్ కి కంప్లైంట్ చేసినా ఆ ఛానల్ పోతుంది. ఇంకోటి వచ్చేసి అంతసేపు ఆగి, అంటే ఇప్పుడు ఎంతసేపు మన వాయిస్ ఉన్న వీడియోని వాడుకుంటున్నారో వాడుకున్నంతసేపు వాడుకుని కరెక్ట్ గా మానిటైజేషన్ అయ్యే టయానికి ఏ వీడియో అయితే నా నా వాయిస్ వాడుకున్నారో ఆ వీడియో నా ఛానల్ నుంచి నేను డిలీట్ చేస్తాను అనుకోండి, అప్పుడు వాళ్ళ వీడియో కూడా పోతుంది అనమాట. మొత్తం ఎర్రర్ వచ్చేస్తుంది. అంటే వాయిస్ అనేది యూజ్ చేసుకున్నారు, ఆ వాయిస్ ఉన్న వీడియో లేదు, ఇప్పుడు ఒరిజినల్ వీడియో లేదు. అంటే నేను డిలీట్ చేశాను కాబట్టి ఎవరైతే ఆ వీడియోని వాడుకుంటున్నారో వాళ్ళన్నీ కూడా బ్లాక్ లోకి వెళ్ళిపోతాయి అనమాట. మానిటైజేషన్ వెళ్ళే టయానికి నేను ఆ వీడియో కానీ డిలీట్ చేసేసానంటే మానిటైజేషన్ ఆగిపోతుంది. ఇంకా ఫ్యూచర్ లో వాళ్ళకి మళ్ళీ ఫోర్ థౌసండ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ పోతే అన్ని పోతాయి, ఇంకా ఆ వీడియో మీద వచ్చినవన్నీ పోతాయి.
అంటే వాళ్ళ గుట్టంతా కూడా నా చేతిలో ఉన్నట్టు అనమాట. వాళ్ళ జుట్టు అంతా కూడా నా చేతిలో ఉన్నట్టే. నా చేతిలోనే కాదు, మీరు వేరే వాళ్ళు వాడుకుంటే వాళ్ళ చేతిలో మీ ఛానల్ పెట్టినట్టే. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుని మీరు చేసేంత వరకు చేసుకోండి, మీ ఇష్టం. ఇది చేయటం తప్పని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. యూట్యూబ్లో మీరు లైఫ్ ఉండాలి అంటే మీ కంటెంట్ మీరు వాడుకోవాలి. నా ఛానల్ ఇంతవరకు రావడానికి మూడు సంవత్సరాల కష్టం, ఒక్కరోజు కాదు రెండు రోజు కాదండి, మూడు సంవత్సరాలు దగ్గర దగ్గర. ఇప్పుడు ఏప్రిల్ వచ్చింది అనుకోండి, మూడు సంవత్సరాల వరకు అవుతుంది అనుకుంటా, నేను సరిగ్గా గుర్తులేదు. అంత కష్టం అనమాట. అంటే నాకు ఫోర్ ఫోర్ ఇయర్స్ దాటిపోయింది నేను టైలరింగ్ స్టార్ట్ చేసి. నేను టైలరింగ్ స్టార్ట్ చేసిన పది నెలలకే కిక్ అయిపోయాను. పది నెలల నుంచి తర్వాత నుంచి నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది. ఆరు నెలల వరకు అయితే ఎలాంటి గ్రోత్ లేదు. అప్పుడు కూడా నేను ఎలాంటి షార్ట్స్ పెట్టలేదు, నా వాయిస్ తోటే ముందుకు వెళ్ళాను. అలా అలా వెలగ వెలగ ఇప్పటికిప్పుడు కొంచెం అలా ముందుకెళ్తుంది. అంటే ముందుకెళ్ళడం అంటే భారీగా లాభాలు అవి కాదు, నాకంటూ ఒక గుర్తింపు. నేను బయటికి వెళ్తే ఆ కుమారి గారు కుమారి గారు అని అదొక రకమైన క్రేజ్ కూడా నేను సొంతంగా నేను క్రియేట్ చేసుకోగలిగాను. ఈ మూడు సంవత్సరాల్లో ఎంతో మందికి హెల్ప్ అవుతున్నాను. ఎన్నో మంది ఎంతో మంది కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటున్నారు, కస్టమర్ బ్లౌజులు కూడా కుట్టుకుంటానికి నాకు ఇంత కష్టపడ్డాను అనమాట. వేరే వాళ్ళది ఎవరిది యూజ్ చేయలేదు. అలా యూజ్ చేస్తే మన ఛానల్ జుట్టు మొత్తం కూడా వాళ్ళ చేతిలో పెట్టినట్టే. మీరు ఎంత వాడుకుంటారో వాడుకోండి. కరెక్ట్ గా నేనైతే ఏం చేస్తానంటే ఇస్తే కంప్లైంట్ ఇస్తాను యూట్యూబ్ కి పర్సనల్ గా మెయిల్ పెట్టి, ఈ ఛానల్ నా వాయిస్ ని యూజ్ చేస్తున్నారు, నాకు ఇష్టం లేదు యూజ్ చేయడం, మీరు పర్మిషన్ తీసేయండి అని చెప్తాను. ఈ మధ్యన రీసెంట్ గా ఇంకొకటి కూడా వస్తుందండి, థర్డ్ పార్టీకి ఇచ్చే పర్మిషన్ ఉందా మీకు మీ వీడియోస్ ని యూజ్ చేసుకుంటాను. కానీ నాకు ఒక పైన ఒక మెయిల్ వస్తుంది అనమాట, ఒక ట్యాబ్ లాగా హైలైట్ అవుతుంది, నో అని చెప్పేసి అనమాట. నాకు ఇష్టం లేదు, నాకు వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటాను. కానీ ఎందుకంటే అది నా కష్టం కదా, నేను ఎందుకు ఇస్తాను వేరే వాళ్ళకి, ఎవరి కష్టం వాళ్ళు యూట్యూబ్ లో పడితేనే వాళ్ళకే లాభం అనమాట. సో ఇప్పుడు నేను చేస్తే కంప్లైంట్ అని ఇస్తాను, లేదంటే సైలెంట్ గా ఉండి కరెక్ట్ గా మానిటైజేషన్ అయ్యే టయానికి ఆ వీడియో నా ఛానల్ నుంచి డిలీట్ చేస్తాను. డిలీట్ చేసేసిన తర్వాత ఎవరైతే ఆ వీడియోని నా వీడియోని ఎవరైతే వాయిస్ ని యూజ్ చేసుకుంటున్నారు, వీడియో అంటే వీడియో కాదు, కళ్ళతో చూసేది కాదు, చెవులతో వినేది నా వాయిస్ అనమాట. ఎవరైతే నా వాయిస్ ఉన్న వీడియోని వాళ్ళ దాంట్లో రిమిక్స్ కింద పెట్టారో వాళ్ళన్నీ ఎగిరిపోతాయి. మానిటైజేషన్కి వెళ్ళే టైంలో మొత్తం పోతాయి. మళ్ళీ మూడు నెలల వరకు అనుకుంటా, నాకు తెలిసి మూడు నెలల వరకు అప్లై చేయడానికి అయితే ఉండదు. అలాగా నా ఒక్క వీడియో డిలీట్ చేయడం వల్ల నాకు ఎలాంటి లాస్ ఉండదండి. అలాంటి పది వీడియోలని క్రియేట్ చేసుకుని నా ఛానల్లో పెట్టుకునేంత కెపాసిటీ నాకుంది, అంత టాలెంట్ కూడా నాకుంది.
అందుకుని మీ మీరు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మీరంతటి మీరు చేసుకుంటే మీకే ఫ్యూచర్ ఉంటుంది. లేదు మేము వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ వాయిస్ మీద మేము ఆధారపడి, నా వాయిస్ అనట్లేదు, ఆ ఛానల్లో అందరి వాయిస్లు ఉన్నాయన్నమాట. మా ఫ్రెండ్ వీడియో వాయిస్ కూడా ఉంది తన దాంట్లో, ఇంకా వేరే వాళ్ళన్నీ ఉన్నాయి. ఇంకా చాలా మందికి నాకు పర్సనల్ గా వేరే వేరే వాళ్ళు కూడా పంపించారు, వాళ్ళకు వీడియోస్ కూడా చూశాను. పాపులర్ పెడితే నాయే ఉన్నాయి. అది నా క్రెడిట్ అంతే, నా క్రెడిట్ అండి, అదంతా కూడా నా క్రెడిటే. ఎందుకంటే మ్యూజిక్ బాగుంటేనే కదా మనం యూజ్ చేసుకునేది, పాపులర్ వాళ్ళైనా సరే. కానీ నాది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారంటే నేను ఎంత బాగా సక్సెస్ అయినా అనిపిస్తుంది. వాళ్ళు వేరే వాళ్ళు వీడియోస్ లో నా వాయిస్ ఉందంటే నిజంగా నేను సక్సెస్ అయినట్టేనండి. వేరే వాళ్ళకి యూజ్ చేసేంత ఎదిగానని నేను అనుకుంటున్నాను. కానీ ఆ ఎదుగుదల నాకు మాత్రమే ఉందన్నమాట. అంటే మీరు ఇంకా నన్ను వాడుకుని మీరు ఎదుగుతున్నారు. సో మిమ్మల్ని దింపడానికి ఎంతో టైం పట్టదు. జస్ట్ పక్కన క్లిక్ చేసి నా వీడియోస్ ని నేను డిలీట్ చేసుకుంటే మీరంతా పోతారు. సో అలాగా వేరే వాళ్ళకు కూడా రైట్స్ ఉంటాయి. వేరే వాళ్ళు కూడా అలాగే డిలీట్ చేశారనుకోండి, లేదంటే డిలీట్ చేయకుండా డైరెక్ట్ గా యూట్యూబ్ కి మెయిల్ పెట్టారనుకోండి, మీ ఫ్యూచర్ అనేది ఇంకా యూట్యూబ్ లో ఉండదన్నమాట. సో మీరు సిన్సియర్ గా మంచిగా చేసుకుంటే మీకు మంచి గుర్తింపు ఉంటుంది. లేదంటే ఇంకో ఇలాగా వేరే వాళ్ళ మీద మీరు డిపెండ్ అయి ఉండాలి. సో నేనైతే చెప్పాల్సింది చెప్పాను. ఇప్పుడు నా ఎవరైతే నా వాయిస్ యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళే. Two hundred, three hundred, five hundred వాళ్ళందరూ కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు. తొందరగా ఎదిగిపోవాలి, తొందరగా డబ్బులు సంపాదించాలి. ఎన్నాళ్ళు సంపాదిస్తారు అలాగా? ఒకరి మీద ఆధారపడి ఎన్నాళ్ళు సంపాదిస్తారు? వేరే వాళ్ళ టాలెంట్ యూజ్ చేసుకుని ఎన్ని రోజులు డబ్బులు సంపాదిస్తారు? వాళ్ళు ఒక్కసారి ఏమన్నా ముందుకేస్తే మొత్తం కూడా పోతుంది, మీరు చేసిన కష్టం అంతా ఎగిరిపోతుంది. ఎంతో కష్టం కష్టం చేసే ఉంటారు కదా మీరు, మరీ చేయకుండా అయితే లేరు కదా. మీ వీడియో పట్టుకుంటాము, షూట్ చేయడము, వాయిస్ ఇవ్వకపోయినా కనీసం మీరు ఎంతో కొంత కష్టపడే ఉంటారు ఎడిటింగ్ దగ్గర అన్ని దగ్గర కూడా. సో అదంతా కూడా బూడిదలు పోసిన పన్నీర్ అయిపోతుంది. సో చూసుకోండి. కానీ నేనైతే మాత్రం సైలెంట్ గా ఇప్పుడైతే ఏం చేయను. మీరు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మానిటైజేషన్కి వెళ్ళే టైంలో చేయాల్సింది చేస్తాను. నేను కూడా యూట్యూబ్ కూడా రెడీ చేసి పెట్టాను మెయిల్స్, ఎంతెంత మంది వాయిస్ యూజ్ చేస్తున్నారు ఏంటనేది. కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడితో ఆగిపోతే మంచిది. ఇంకా ఇంకా వాడుకుంటా ఉంటే నేను చేయాల్సిందైతే చేస్తాను, ఓకేనా? సో నేను ఎప్పుడు కూడా కష్టపడే వాళ్ళని మోటివేట్ చేస్తానండి. ఇలా దొంగదారిలో కష్టపడాలి అనుకుంటే మాత్రం వాళ్ళని అస్సలు మోటివేట్ చేయను. కావాలంటే అడగండి ఎలాంటి టిప్స్ ఫాలో అయితే సక్సెస్ అవుతాం అక్క అని. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, లేట్ అయినా కూడా సక్సెస్ అనేది గ్రాండ్ గా ఉండాలి. లేట్ సక్సెస్ ఎప్పుడు కూడా పర్మనెంట్ గా ఉంటుంది. తొందరగా సక్సెస్ వస్తే అంతే తొందరగా పోతుంది అనమాట, ఓకేనా? సో ఇదండి ఈ రోజు వీడియో. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మీ వాయిస్ యూజ్ చేస్తున్నారు ఏంటి, మీరు ఏమి యాక్షన్ తీసుకోరా అని. ఇది చాప కింద నీరు టైప్ అనమాట. తీసుకునే టైంలో తీసుకున్నామంటే ఇంకా ఛానల్ ఎగిరిపోతుంది. సో అంత దూరం తెచ్చుకోకండి. నేను కొంచెం కష్టం విలువ తెలిసిందాన్ని కాబట్టి నేను ఇలాగైనా మాట్లాడుతున్నాను. ఇంకొంతమంది అయితే మొత్తం డైరెక్ట్ గా మీ ఛానల్ లేకుండానే చేస్తారనమాట.
ఇప్పుడు ఏదో మ్యూజిక్ వాడుతున్నారు, ఎంతో కొంత అమౌంట్ మీరు మానిటైజేషన్ అయిన తర్వాత షేరింగ్ వెళ్ళిపోతుంది అమౌంట్ వాళ్ళకి. మీరు ఒక రూపాయి సంపాదించారనుకోండి, అందులో యాభై పైసలు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అలా ఎందుకు వెళ్ళ వెళ్ళేలాగా చేసుకుంటారు? మీరు సంపాదించేదే ఎంతో కష్టపడి. యూట్యూబ్ లో వీడియోస్ తీయడం అంటే అంత ఈజీ కాదండి, చాలా చాలా కష్టపడాలి. మీ కష్టం విలువ పది రూపాయలు వచ్చినా యాక్సెప్ట్ చేయాలి, వెయ్యి రూపాయలు వచ్చినా యాక్సెప్ట్ చేయాలి, అసలు ఏమీ రాకపోయినా కూడా యాక్సెప్ట్ చేయాలి. అంత దారుణంగా ఉంటుంది. నేను ఇంట్లో పనులు చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ, ఇప్పుడంటే పిల్లలకి ఫైవ్, ఇప్పుడు చిన్న బాబుకి మొన్న సిక్స్ వచ్చినాయి, పెద్ద బాబుకి రేపు సాటర్డే బర్త్డే ఉంది, ఎయిట్ ఇయర్స్ వస్తాయి. కానీ త్రీ ఇయర్స్ బ్యాక్ మా పిల్లలకి ఎంత ఏజ్ తెలుసా? టూ ఇయర్స్ చిన్న బాబుకి, పెద్ద బాబుకి ఫోర్ ఇయర్స్. ఆ టైంలో కూడా పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తూ, పిల్లలు ఇంట్లో ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఉండదు తెలుసా. పిల్లలు నిద్రపోయిన తర్వాత పది గంటల తర్వాత ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అంత కష్టపడుతూ ఇక్కడ దాకా వచ్చాను. సో కాబట్టి కష్టపడండి. కష్టపడేటప్పుడు ఏదో ఒక టైంలో మనకి దేవుడు అనేది ఉంటాడు, ఖచ్చితంగా మనకి సక్సెస్ ఇస్తారు. వేరే వాళ్ళ మీద ఆధారపడకండి. నేను ఎక్కడా కూడా మ్యూజిక్ యూజ్ చేయను తెలుసా షార్ట్స్ లో, ఎందుకంటే నేను సంపాదించే రూపాయలకి వాళ్ళకి ఎందుకు నేను వాటా ఇవ్వాలి? జస్ట్ కింద క్లిక్ చేసేసి మనం మ్యూజిక్ యాడ్ చేసినందుకు వాళ్ళకి నేను డబ్బులు ఇవ్వాలా అనే ఫీలింగ్ లో నేను ఉంటాను అనమాట. ఇంత కష్టపడ్డాను, ఇంత ఛానల్ గ్రోత్ చేశాను, నాకు వచ్చేదే రూపాయి, ఆ రూపాయలు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి నేను? ఇప్పుడు నా నా వాయిస్ మీరు వాడుకుంటున్నారు, సర్లే పాపం కొత్త వాళ్ళు కదా అని వదిలేస్తున్నారు. నేను వదిలేస్తాను, అలాగ అందరూ ఉండరు కదా, ఖచ్చితంగా మీకు ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో వదిలేస్తున్నానా అని చెప్పేసి మీరు హ్యాపీగా ఫీల్ అయిపోయి మొత్తం పెట్టుకోకండి, ఎందుకంటే యూట్యూబ్ అన్ని చూస్తుంది. మీకు వచ్చే మానిటైజేషన్ అయిన తర్వాత వచ్చే ప్రతి రూపాయిలో నాకు వాటా వస్తుంది. సో మీ కష్టాన్ని ఎందుకు వేరే వాళ్ళకి వాటా ఇస్తున్నారు అది గుర్తుపెట్టుకోండి ఒక విషయాన్ని. మీకు వచ్చే డబ్బులకి నాకెందుకు ఇవ్వాలి మీరు? అంటే వాయిస్ వల్ల మీకు ఎంతో కొంత వస్తుంది అనుకుంటున్నారు, ఎన్నాళ్ళు అలా ఎన్నాళ్ళు వాడుకుంటారు వేరే వాళ్ళని? ఇప్పుడు నీకు పది లక్షల వరకు వ్యూస్ వచ్చినాయి అనుకుందాం ఒక షార్ట్ లో, నేను ఆ ఒక్క వీడియోని డిలీట్ చేస్తే ఆ పది లక్షల వ్యూస్ పోతాయి కదా, నీ మీకు ఎంతో కొంత క్లెయిమ్ లాంటివి వస్తాయి కదా, అక్కడ దాకా ఎందుకు తెచ్చుకుంటున్నారని నేను అడుగుతున్నాను. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి, మీ ఓన్గా కంటెంట్ చేసుకుంటూ వెళ్ళండి, మీ ఓన్ వాయిస్ ఇవ్వండి. సో ఇలాగే చేసుకుంటూ వెళ్తే మాత్రం యూట్యూబ్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటుంది. నాకు మా తెలిసిన వాళ్ళు మెసేజ్ చేసిన వాళ్ళ దాంట్లోనే ఐదు ఛానల్స్ ఉన్నాయి. లింక్ పంపడం, అక్క ఈ వీడియోస్లో అన్ని మీ వాయిసే ఉంది, ఇంకొకరు పంపడం ఇంకొకరు పంపడం, అలాగా ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కూడా కొత్త వాళ్ళే, అందరూ దగ్గర దగ్గర మానిటైజేషన్ దగ్గరలో ఉన్నారు. పాపులర్ కొడితే నా వీడియోనే ఉన్నాయి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు వీడియోస్ దాకా ఉన్నాయి. ఆ ఆరు వీడియోస్ ని పోతే పోనే అవి మళ్ళీ నేను చేసుకుని సంపాదించగలుగుతాను, నా దగ్గర టాలెంట్ ఉందని ఆ ఆరు వీడియోలు డిలీట్ చేశాను అనుకోండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ లో ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఎగిరిపోతారు వాళ్ళకి.
లేదు నా వీడియోస్ నాకే ఉండాలి, వీళ్ళ సంగతి తేలుస్తానని యూట్యూబ్కి వీళ్ళ లింక్ పెట్టి నా లింక్ పెట్టి ఇట్లా దారుణంగా వాడుకుంటున్నారు, నాకు ఇష్టం లేదు అంటే బ్లాక్ చేసి పారేస్తారు. ఇంకా మీకు పర్మిషన్ లేకుండా చేస్తారు. అక్కడ దాకా తెచ్చుకోకండి. మీరు ఎటు చేసినా కూడా నాకే లాభం, మీకే లాసు. కాబట్టి ఓన్ కంటెంట్ ఓన్ కంటెంట్ మీ వాయిస్ని మొత్తం స్ప్రెడ్ చేయండి నాలుగో వైపులా. మీ వాయిస్ని మీ వైపుకు తిప్పేసుకోండి జనాల్ని మీ వాయిస్ ద్వారా. మీ ఓపెన్ చేస్తే, ఇప్పుడు మీ ఛానల్ ఓపెన్ చేశారనుకోండి, కామెంట్ చూసారా, కుమారి కుమారి సిస్టర్ వాయిస్ కదా ఇది అంటున్నారు. అక్కడ దాకా ఎందుకు తెచ్చుకుంటున్నారు? మీ వాయిస్ బాగుంటుంది సిస్టర్ అని మీ చేత మీ మీ కామెంట్లో పెట్టించుకోవచ్చు కదా, అదనమాట. సో ఎన్ని రకాలుగా చూసినా మీకు చాలా చాలా లాస్ అండి. కాబట్టి మీరు మాత్రం వాయిస్ ని యూజ్ చేసుకోకండి. నాదనే కాదు, వేరే వాళ్ళు ఎవ్వరు యూజ్ చేసుకోవద్దు. మీ మంచి కోసం చెప్తున్నాను. నాకు అసలు యూట్యూబ్ మీద ఎలాంటి అవగాహన కూడా లేదు. మొత్తం కూడా మా మాధురి మేడం వీడియోస్ చూసుకుంటూ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఒక్కొక్కసారి ఎంత బాధ అనిపిస్తుంది అంటే అవన్నీ వదిలేశాను. వ్యూస్ రానప్పుడు చాలా బాధగా ఉంటది. ఏంటి అక్కడికి వచ్చే మూడు వందల రూపాయలు మిషన్ మీద కూర్చుంటే నాకు త్రీ హండ్రెడ్ వచ్చేస్తాయి, అలాంటిది ఇంత కష్టపడి కుట్టి పెట్టినా కూడా రావట్లేదేంటి, కనీసం ఒక యాభై రూపాయలు కూడా రాలేదేంటి అనిపిస్తుంది. కానీ ఇది ఒక సోషల్ సర్వీస్ అనమాట. మనం విద్య నేర్పిస్తున్నామంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్నట్టే. సో నాకు వచ్చే కామెంట్స్ చూసి ఎంతమంది నాకు పర్సనల్ గా చుట్టాలు కూడా కాల్ చేశారు, ఏంటి నీ పర్సనల్ గురించి ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు, నువ్వు నీకు అవసరమా, నీకున్న టాలెంట్ కి నీకు అవసరమా, అలాంటి మంచి కోసం వీడియోస్ పెట్టి మళ్ళీ వాళ్ళ చేత నువ్వు అనిపించుకుంటున్నావని. మనం ఏ తప్పు చేయలేనప్పుడు ఎవరికి భయపడకూడదు తెలుసా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే ఎంతమంది చూస్తారు తెలుసా ఈ వీడియోని, కొన్ని వేల మంది చూస్తారు, చుట్టాలు చూస్తారు, అందరూ చూస్తారు. సో నేను ఒక రోగం వచ్చిన దానిలో ఉన్నానని ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టి కామెంట్ చేసినప్పుడు మా హస్బెండ్ చూస్తారు, మా అత్తయ్య చూస్తారు, బయట వాళ్ళు చూస్తారు. సో వాళ్ళందరికీ నేను ఎలా సమాధానం ఇచ్చాను తెలుసా, నువ్వు చాలా గ్రేట్ కుమారి అనే రేంజ్ లో సమాధానం ఇచ్చాను. మనం ఏ తప్పు చేయలేనప్పుడు ఎవ్వరికీ భయపడకూడదు. సో ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు రోగం వచ్చినట్టు కాదు, లావుగా ఉన్న వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు. అది దేవుడిచ్చిన గిఫ్ట్ అంతే. అందం ఒకటి, మన బాడీ ఒకటి, అవన్నీ కూడా దేవుడు ఇవ్వాలన్నమాట. ఆ దేవుడిచ్చిన వాటి మీద మనం వంకలు పెట్టకూడదు, పెడితే ఆ దేవుడే పనిష్మెంట్ చేస్తారు. సో మీకు కూడా ఎలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు అన్నిటిని జరుపుకుంటూ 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 మీ గోల్ ఎప్పుడు ఎదురుగుండానే ఉండాలి. పక్కకి ఏదో ఒకటి కన్వర్ట్ అవుతా ఉంటారు. ఎవరొకరు ఏదో కామెంట్ చేసి నన్ను చాలా రకాలుగా కామెంట్ చేశారు, ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు కూడా నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ తప్పుకుంటూ ధైర్యంగా ఆ ఒక్క రోజే బాధపడతాను అంతే, తర్వాత దులిపేసుకుని నేను ఇంకా బాగా జోష్తో ముందుకు వెళ్తాను. సో అది చాలా మందికి నచ్చింది. చాలా మంది ఛానల్ స్టార్ట్ చేద్దామని అనుకున్నారంట.
ఆ వీడియో చూసిన తర్వాత అమ్మో బాడీ షేప్స్ కోసం ఇలా మాట్లాడతారా, నేను పెట్టను అని నాకే కామెంట్ చేశారు. లేదు సిస్టర్, మనం ఏ తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడక్కర్లేదు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మురుగుతానే ఉంటాయి, అలా అని చెప్పేసి ఆ రోడ్డుని అవాయిడ్ చేస్తామా? చెయ్యం కదా. ఆ కుక్కనే కొడతాం, రాయితో కొట్టేస్తే వెళ్ళిపోతుంది కదా. నీ గమ్యానికి నువ్వు వెళ్ళాలి. నీకు అక్కడ టార్గెట్ కనిపిస్తుంది, నువ్వు వెళ్తున్నావు, అక్కడ ముళ్ళులున్నాయి, రాళ్ళున్నాయి, అలా అని చెప్పేసి అమ్మో ముళ్ళు గుచ్చేసుకుంటది, అమ్మో రాయి దెబ్బ తగులుతుంది, రక్తం వస్తుందని ఆగిపోకూడదు. దాన్ని పక్కకు జరుపుకుంటూ వెళ్ళాలి, లేదంటే దాటుకుంటూ వెళ్ళాలి. దానికి మనం ఉపాయం కనిపెట్టుకోవాలి ఎలాగా మనం వెళ్ళాలి అనేది. అంతే తప్ప బాధపడుతూ కూర్చుంటే మనం ఎప్పుడు ముందుకు వెళ్ళలేమండి. కొత్తగా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఇదే చెప్తున్నాను, కామెంట్స్ కోసం భయపడద్దు. మనం ఏ తప్పు వల్గర్ వీడియోస్ మనం పెట్టం. మన ఛానల్ ఎక్కువ లేడీసే చూస్తారు, జెంట్స్ అస్సలు ఎవ్వరూ చూడరు కూడా. సో జెంట్స్ చూసారంటే ఇంకా మంచి లెవెల్లో ఉన్నట్టు అనమాట. ఇంత పద్ధతిగా వీడియోస్ చేసే వాళ్ళని జెంట్స్ కూడా మనకి కామెంట్స్ పెట్టారు. మనకి పెట్టే వాళ్ళందరూ లేడీసే, జెల్సీ ఫీలింగ్ తో పెడుతూ ఉంటారు. అలా వేడుస్తూనే ఉంటారు, మనం ఎదుగుతూనే ఉండాలి. సో వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేసుకోకండి. ఎప్పటి నుంచి వస్తున్నాయంటే నాకు ఈ కామెంట్స్ నాలుగు నెలల నుంచి కంటిన్యూగా నాలుగు నెలల నుంచి అసలు ఆపకుండా వస్తానే ఉంటున్నాయి. అక్క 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 మీ వీడియోస్ వేరే వాళ్ళు, మీ వాయిస్ వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారు. యూజ్ చేయకపోతేనే మీకే బెటర్ అండి, లేదంటే మీకు ఫ్యూచరే ఉండదు. నేనంటే ఏదో కష్టం తెలిసిన దాన్ని కాబట్టి సరే వాడుకుంటున్నారు ఎదుగుతున్నారులే అన్నట్టు ఊరుకుంటాను. ఒక్కసారి మీకు మానిటైజేషన్ అయిందంటే మీకు వచ్చే ప్రతి రూపాయలు నాకు వాటా ఇస్తుంది మన యూట్యూబ్. అప్పుడు నేనే బాగుపడతాను, మీరు బాగుపడరు. ఎన్నాళ్ళైనా ఇంకా అవే డబ్బులు. తర్వాత మీకే చిరాకు వచ్చి చిచ్చి ఈ బ్లౌజ్ కుట్టుకుంటే నాకు రెండు వందలు వస్తాయి, ఇక్కడ వీడియోస్ తీస్తుంటే నాకు యాభై రూపాయలు కూడా రావట్లేదు. యాభై రూపాయలు ఎందుకు వస్తాయి? నీకు వంద రూపాయలు వస్తే అందులో యాభై రూపాయలు నాకే నాకు పంపిస్తుంది నా వాయిస్ యూస్ యూస్ చేసుకున్నందుకు. సో నాకు ఎందుకు ఇస్తున్నారు మీరు అనవసరంగా? సో ఇప్పుడు వరకు అయితే మానిటైజేషన్ అయిపోతే అంతా బాగుంది అనుకుంటారు, కానీ తర్వాత ఎవ్వరు చూడరు మీ వీడియోస్ ని. ఎందుకంటే అది మీ వాయిస్ కాదు కదా. మీ వాయిస్ తోటి మీరు పెడితేనే మీకు వ్యూస్ వస్తాయి. వేరే వాళ్ళు యూస్ చేసి ఎన్నాళ్ళు యూస్ చేసి మీరు డబ్బులు సంపాదించుకుంటారు, కొన్నాళ్ళు మాత్రమే. ఆ తర్వాత మీకే విసుగొచ్చేస్తుంది. సో కాబట్టి ఇప్పటికైనా మీరు మెలకుగా ఉండండి, మానిటైజేషన్ అయ్యే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఇంకా కష్టపడండి, ఇంకా కష్టపడితే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. సో నాకైతే హ్యాపీగానే ఉన్నాను, నేను సక్సెస్ అయితే అయ్యాను. నా వాయిస్ ని వేరే వాళ్ళు యూజ్ చేసుకున్నంత రేంజ్కి నేను వెళ్ళాను. నాకు ఎంతో మంది పర్సనల్ గా అప్రిషియేట్ చేశారు, నీ ధైర్యానికి నేను నిజంగా చాలా పెద్ద ఫ్యాన్ అని కూడా చెప్పారనమాట. మనం ముందుకు వెళ్ళ వెళ్ళిపోతానే ఉండాలి. ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా మనం పట్టించుకోకూడదు. మనం చేసే పని కరెక్ట్ గా ఉన్నప్పుడు మన వీడియోస్ ని నా వ్లాగ్స్ ఛానల్ తెలుసా ఎంతమంది చూస్తారు తెలుసా, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు. ట్యూషన్కి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఎంతమంది కలుస్తారో, హాయ్ అండి మీరు కుమారి కదా, మీ వీడియోస్ మేము చూస్తామండి, మీ పిల్లలు మా ట్యూషన్లో చదువుతారు, మా పిల్లలు కూడా మీ వీడియోస్కి చాలా పెద్ద ఫ్యాను, మా వీడియోస్ చూడకుండా ఫోన్ ఆఫ్ చేసి పడుకోరంట ఒక సిస్టర్ చెప్పారు మొన్న ట్యూషన్లో కలిసి. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అవి చాలా సరిపోదండి మనకి ఇంట్లోనే కూర్చుని ఇంత చక్కగా చేసుకున్నందుకు. అలాంటి క్రేజ్ని మీరు సంపాదించుకోండి.
మీరు సంపాదించుకుంటే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. నెగిటివ్ కామెంట్స్ వస్తే బ్లాక్ చేసేయండి. ఇప్పుడు నా ఛానల్లో బ్లాక్ లిస్ట్లో ఎంతమంది ఉంటారో తెలుసా? వాళ్ళందరూ నాకు నెగిటివ్ గా మాట్లాడిన వాళ్ళే, నా మొహం గురించి, నా పర్సనాలిటీ గురించి, నా బాడీ షేప్ల గురించి మాట్లాడిన వాళ్ళే. వాళ్ళందరినీ బ్లాక్ లిస్ట్ లో పెట్టేశాను. ఎందుకంటే నువ్వు నా ఛానల్ పనికిరావు, నువ్వు అసలు నా నా ఛానల్ నువ్వు ఉండకూడదని బ్లాక్ చేశాను. సో ఫ్యూచర్ లో వాళ్ళు నాకు ఏం కామెంట్ పెట్టాలనుకున్నా వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి తప్ప నా దాకా రాదు, మా వాళ్ళకి ఎవరికి కనిపించదు. అలా ఉంటుంది. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, మంచిగా డబ్బులు సంపాదించండి. ఇంట్లోనే ఉంటూ బాగా డబ్బులు సంపాదిస్తే బయట జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి అసూయ పడతారు. ఇంత కష్టపడి వాళ్ళ కాళ్ళ దగ్గర పనిచేస్తున్నాను, చక్కగా ఈమె ఇంట్లో కూర్చుని మంచిగా సంపాదించుకుని పిల్లల్ని చూసుకుంటుందని ఒక లెవెల్లో మీ రేంజ్ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? సో ఇదండి ఈ రోజు వీడియో. మీరు పాజిటివ్గా తీసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా మీ ఓన్ కంటెంట్ని వాడుకుంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.